ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే గురువు గారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారమ్మా, అది ఎవరో తెలుసుకో. నా మీద భక్తితోటి నమ్మకంతో శివయ్య తండ్రిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని స్మరిస్తూ శివయ్య తండ్రిని తాకండి. ఇంకా మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందామండి. నువ్వు ఇన్ని రోజులు ఎవరి కోసమైతే ఎదురు చూసావో వారే నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు తల్లి. ఇది నీకైన జీవితం. నీకు ఒక మంచి శుభకరమైన విజయం రాబోతుంది తల్లి. నీకైన ఒకటి నిన్ను చేరబోతుంది. చూడు తల్లి, నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసే తల్లి. ధైర్యం వెనకాలే వెళ్ళు. భయాన్ని వదిలేసే నీ కష్టాన్ని నమ్ముకో తల్లి. నిన్ను వద్దు అని నిన్ను వదిలేసి వెళ్ళిన వారే నువ్వే కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలుగుతుంది తల్లి. ఇక అంతా కూడా నీకు సంతోషమేనమ్మా. కొద్ది రోజులుగా కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి కూడా పరిష్కారం లభించబోతుంది. నీ సమస్య తీరబోతుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. ఎప్పుడూ ఊహించని అద్భుతమైతే జరగబోతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే సక్సెస్ అనేది లభిస్తుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీరు కార్చే రోజులు ఇంకా ఆగిపోయాయి. నీకు తీయని కాలం ఆరంభం అయ్యింది అని గుర్తుంచుకో బిడ్డ.
నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో నీ జీవితంలో అంత సక్సెస్ నువ్వు చూస్తావు తల్లి. నువ్వు అనుకున్న జాబు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతంగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయింది అని గుర్తుంచుకో తల్లి. నా బిడ్డ జీవితంలో మంచి మార్పు తీసుకువస్తాను. జీవితాంతం నీకు తోడుగా ఉంటానమ్మా. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేను అని అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. పరిస్థితులు మాత్రమే నిన్ను అనుభూతి చెందనివ్వటం లేదు, కానీ నేను ప్రతి క్షణము కూడా నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరికైతే, ఏ బంధం గురించి అయితే ప్రతిరోజు నువ్వు బాధపడుతూ నా బంధంలో మంచి మార్పు తీసుకురండి బాబా అని నన్ను అడుగుతున్నావో ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న బంధంలో మంచి మార్పు వస్తుంది. ఇకపైన నువ్వు ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమవుతుందో అన్న ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వేయి తల్లి. నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధైర్యంగా నిన్ను ముందుకు నడిపిస్తానమ్మా అని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన నీ జీవితంలో నువ్వు పడిన కష్టాలను ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. అప్పుడు నువ్వు అనుభవించే సుఖాల తీయదనం రెట్టింపు అవుతుంది తల్లి. చూడు తల్లి, నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. నా భక్తుల కోరికలన్నిటినీ కూడా ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు ఏడుస్తూ దీనంగా అమాయకత్వంగా జాలిగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండు. శ్రద్ధ సబూరి అనేవి మనిషికి చాలా అవసరం. ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా వస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నేను నీకు దగ్గర చేస్తాను. బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని కోరుకుంటున్నావు, ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు తల్లి. కొంచెం ఓర్చుకో తల్లి. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో తల్లి. అంతా నేను చూసుకుంటానమ్మా. ఓర్పుకి మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండు చూడు. నీకు చాలా పాఠాలను నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు.
ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు తల్లి. ఇదే నిజమైన జీవిత సత్యం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. వారి జీవితంలో ఏమి జరిగినా కూడా అది వారి మంచి కోసమే జరుగుతుంది, వారి మంచి కోరే జరుగుతుంది అని నువ్వు మర్చిపోవద్దమ్మా. ప్రపంచంలో ఎవరూ నాకు సహాయపడటం లేదు అనే భావన నీలో నుంచి తీసేసే తల్లి. తో ఉండగా వేరే ఒకరితో పనెందుకు చెప్పు తల్లి. బాబా ఉండగా ప్రతి భయము నీకు ఒక చిన్న బాధలానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెంటే ఉండి మిమ్మల్ని ప్రతిక్షణము కూడా రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటాను కాబట్టి. బాధ వంద సంతోషాలను దూరం చేయవచ్చు, అదే వెయ్యి సంతోషాలు ఒక బాధని దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి, ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అయితే మన తరం కాని పని అని. మన మాటలు మన పనులు ఇతరులని సంతోష పెట్టకపోయినా బాధపడేలా ఉండకూడదు అని చెబుతున్నాను తల్లి. అది ఆలోచించకుండా నీ మాటలతో నీ చేతలతో ప్రతి వారిని కూడా హింసిస్తూ ఉంటే అలాంటప్పుడు నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? అందుకే ఎదుటివారిని ఒక మాట అనేటప్పుడు చాలా ఆలోచించాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉన్నప్పుడు నువ్వు ఇన్ని మాటలు ఎలా పడతావు చెప్పు తల్లి? తో ఎలా నిందించబడతావు చెప్పు తల్లి? వాళ్ళు నిన్ను అదనుకుంటున్నారు ఇదనుకుంటున్నారు అని అనుకుంటున్నావు తప్ప ఒకరిని ఏమంటున్నావో అనే సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఎవరిని ఏమీ అనుకోవద్దు తల్లి. నువ్వు నీ గురించే ఆలోచించమ్మా. ఎదుటివారు ఏమైనా అన్నా మౌనంగా ఉండిపో తల్లి. నువ్వు నీ గురించి, నీ బిడ్డల గురించి, నీ కుటుంబం గురించి, నీ భార్య గురించి లేదా నీ భర్త గురించి ఆలోచించాలి తప్ప అందరూ సంతోషంగా ఉన్నారు, వారికి చాలా ధనం వస్తుంది, నాకు మాత్రం ఎందుకు ఇలా ఉంటుంది, ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దు తల్లి. ఎందుకంటే వారి కర్మలను బట్టి వారి ఫలితాన్ని అనుభవిస్తారు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. కష్టాలు ఎదురవుతున్నాయి అని చేసే పనిని వదిలిపెట్టి పారిపోకూడదు తల్లి. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది. నీ కష్టాలను దాటించటానికి నేను ఉన్నాను కదమ్మా. నువ్వు ప్రయత్నం అయితే చెయ్యాలి తల్లి. ప్రయత్నం చేసినప్పుడు ప్రతి క్షణము నేను నీ వెంటే ఉండి నిన్ను రక్షించుకుంటాను, నీకు సహాయం చేస్తాను అని మర్చిపోవద్దమ్మా. ఏ పనైనా సరే నువ్వు చేసేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, నేను చేసేది మంచా చెడా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు నీ బరువులు అన్నీ కూడా భగవంతుడి మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ సమయంలో ఏ పని జరగవలసి ఉందో ఆ సమయంలో తప్పకుండా ఆ పని జరిపించే తీరుతాడు భగవంతుడు. నువ్వు చేసిన దానికి ఫలితం ఆశించకుండా సత్కర్మలు మాత్రమే చూడాలి తల్లి.
ఇంద్రియాలను అదుపులో ఉంచుకో. ఎక్కువగా మాట్లాడకు తల్లి. ఎదుటివారు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది అని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని ఎక్కువగా పొంగిపోవద్దు. నీకు మంచి జరిగింది అని ఇతరులతో చెప్పుకోవద్దు. ఇతరులతో చెప్పుకోవటం వలన నీకు నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ సంతోషం గురించి కానీ ఇతరులతో నువ్వు చెప్పుకోవద్దు తల్లి. అహంకారాన్ని విడిచిపెట్టాలి. కోపతాపాలకు దూరంగా ఉండాలి. శ్రద్ధ సబూరీలను సమర్పించాలి. ఇదే అసలైన గురుదక్షిణ. ఏ విషయంలోనూ వితండవాదం వద్దు తల్లి. ఉంది అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మనకు ఉన్న అర్హతను బట్టి మనకి దక్కుతుంది. ఉన్న దాంట్లో తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు అనేవి కలుగుతాయి. అంతే తప్ప ఎవరూ కూడా సృష్టించరు. మనమే లేనిపోని కోరికలతో దుర్బలం చేసుకుంటున్నాము. నీకు ఉన్న దానిలో ఆనందంగా అనుభవించు. అదే ఆనంద యోగం అవుతుంది తల్లి. బంధానికి తల వంచవలసి వస్తే తల వంచేసే తల్లి, తప్పు లేదు. కానీ ప్రతిసారి నువ్వే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలేసే తప్పు లేదు. ఎందుకంటే జీవితాంతం తలదించుకునే బ్రతకటం కష్టం కదా. రక్త సంబంధం వారి గురించి ఆలోచిస్తే ఒక అర్థం ఉంటుంది. అదే ఏ సంబంధం లేని వారి గురించి ఆలోచిస్తే దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదంటే వారు ఎక్కడ దూరమైపోతారో అన్న బాధైనా ఉండాలి. నువ్వు ఏ బంధమైతే కావాలి అని అనుకుంటున్నావో ఆ బంధం తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండి చూడు తల్లి, నీకు అంతులేని ఆనందం సంతోషం కలుగుతుంది. నిన్ను నిందించిన వారి గురించి వదిలేసే, వారి కర్మ వారే అనుభవిస్తారు. కర్మలను వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరిని నిందించేటప్పుడు మనం ఎంత సక్రమంగా ఉన్నామో అన్నది ఆలోచించుకోవాలి. నా భక్తుల కష్టాలు అన్నీ నావే, నా భక్తుల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను అని అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబా గారు ఏం చెప్పినా అది మన మంచి కోసమే అనుకోవాలండి. బాబా గారు ఏం చెప్పినా అది మనం గుర్తించాలి. బాబా గారు ఏం చెప్పినా సరే మనం అది మర్చిపోకుండా ఆచితూచి పాటించాలి. నేను నీతో లేను అని అనుకుంటున్నావు కదమ్మా, నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను. నువ్వు చెప్పే బాధ, కష్టం, సుఖం అన్నీ కూడా నేను వింటున్నానమ్మా. అలా నేను వింటున్నప్పుడు నేను నీ దగ్గర లేను అని ఎలా అనుకుంటున్నావు తల్లి? నీ ప్రతి బాధ కూడా నేను వింటున్నాను. కానీ కొద్ది రోజుల సమయం అనేది ఉంటుంది. ప్రతి మనిషి కూడా పాపకర్మలు అనుభవించక తప్పదు. నువ్వు గత జన్మలో చేసిన పాపమే ఈ జన్మలో నిన్ను వెంటాడుతుంది అని మర్చిపోకూడదు తల్లి. పేదవారికి అన్నం పెట్టడం కానీ, ఇతరులకి సహాయం చేయటం కానీ, ఎవరికి నువ్వు ఏ విధంగా సహాయపడినా సరే నువ్వు ఈ జన్మలో చేసుకున్న పుణ్యమే ముందు ముందు రోజుల్లో మంచి పుణ్యకర్మలు అనుభవించటానికి ఒక దారి దొరుకుతుంది. పోయిన జన్మలో నువ్వు చేసిన కర్మల వలనే, చిన్న చిన్న పొరపాట్ల వలనే ఇప్పుడు నువ్వు ఈ జన్మలో ఇటువంటి కష్టాలు పడుతున్నావు. కష్టాలు అనేవి ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు తల్లి. కష్ట సుఖాలు అనేవి ఎలా సమానము, సంతోషాలు కూడా తప్పకుండా వస్తాయి అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. సంతోషం వచ్చే వరకు వేచి చూడాలి. ప్రతి మనిషికి కూడా శ్రద్ధ, సబూరి అనేది చాలా అవసరం. ఈ రెండు అలవరుచుకుంటే మన జీవితం సుఖమయం అవుతుంది తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.